బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీ ఎంతో పవిత్రమైన ఉగాది మొదలు వీరి జీవితానికే టర్నింగ్ పాయింట్. చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని రాజయోగం మీ జీవితంలో కలగబోతూ ఉందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. అసలు కుంభరాశి వారి జాతకం ఏ విధంగా మారబోతోంది, రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి కూడా వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, ఈ తెలుగు నూతన సంవత్సరంలో ఈ కుంభరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం ఇప్పుడు.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి సమయం వృత్తి ఉద్యోగాలలో మధ్యమ ఫలితాలు అయితే ఏర్పడతాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనులలో శ్రమ అనేది అధికంగా ఉంటుంది కనుక జాగ్రత్త. కీలకమైన వ్యవహారాలలో కొంచెం తెలివిగా ఆలోచించి పనులు చేయండి, మీకు మేలు జరుగుతుంది. ఆర్థిక విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మిత్రుల సూచనలు మీకు బాగా పనిచేస్తాయి. ఎవరితోనూ కూడా అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకుంటే మేలు. నమ్మించి మోసం చేసేవారు ఉన్నారు కనుక జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇష్టదేవత ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. శారీరక శ్రమ పెరుగుతుంది. కుటుంబ సభ్యులకు స్వల్ప అనారోగ్య సమస్యలు అనేవి కొన్ని ఇబ్బందులు కలిగించవచ్చు. కొన్ని కీలకమైన వ్యవహారాలలో ఆలస్యం జరిగే సూచనలు అయితే ఉన్నాయండి. అధికారులతో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. శని ధ్యానం చేయాలి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం ఊహించని రీతిలో మారబోతోంది. మీకు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజభోగాలు కూడా మీరు అనుభవించబోతున్నారు. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది.
ఈ కుంభరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అరుదుగా వచ్చే సమయంగా చెప్పవచ్చు. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటూ ఉన్నారో ఆ జీవితం మీకు ఈ సమయంలో లభించబోతుంది. ఈ కుంభరాశి వారు అనగా ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదుగా ఉంటాయి. పూర్వ పద్ధతిలో కుంభరాశి వారికి వచ్చిన శేష సంఖ్య ఐదు. ఇది శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఏర్పడే వ్యక్తిగత జీవన సమస్యలను సూచిస్తున్నది. కుంభరాశి వారికి ఈ ఏడాది అనగా మార్చి ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిది మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఉన్న తెలుగు కాలమాన సంవత్సరంలో గురుగ్రహం కారణంగా ఈ రాశి వారికి అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా వీరికి చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేని రీతిలో మీ జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. మీరు కొన్ని పరిహారాలను కూడా పాటించాలి ఈ సమయంలో. ఈ కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా మంచి శరీరాకృతిని కలిగి ఉంటారు. వీరు ప్రపంచాన్ని మార్చాలని, పాత సాంప్రదాయాలను, ఆచారాలను మార్చాలని వీరు ఎప్పుడు కోరుకుంటుంటారు. వీరు ఇతరులను సులభంగా నిర్వహించగలుగుతారు. వారు ఉన్మాద మరియు మానసిక రోగులను కూడా నిర్వహించగలుగుతారు. ఈ కుంభరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో ఆరోగ్య మందగమనం ఆందోళన కలిగించవచ్చు కనుక జాగ్రత్త. ముఖ్యంగా ఏప్రిల్ నెల తృతీయ వారం నుండి కూడా ఆహారపు అలవాట్లు, వ్యసనాల పట్ల కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం చాలా అవసరం. ఈ మాసంలో ధనాదాయం సామాన్యం, జీవన విధానంలో మార్పులు ఏర్పడతాయి. కుటుంబ వ్యవహారాలు చికాకులు కలిగించవచ్చు. కుటుంబ సభ్యులు మీకు సలహాలు పాటించరు. నూతన గృహ నిర్మాణ విషయాలలో ఎదుర్కొంటున్న ఇబ్బందులు అనేవి పరిష్కారం అవుతాయి. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. స్థిర చిత్తంతో పనిచేస్తారు. కీర్తి లభిస్తుంది. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఏప్రిల్ నెలలో ఈ తేదీల్లో వృధా వ్యయం పొందే అవకాశాలు ఉన్నాయి కనుక మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాదు, మే మాసం కూడా వీరికి అనారోగ్య సమస్యలు అనేవి కొంచెం ఇబ్బందులు కలిగించవచ్చు. ధన ఆదాయం సామాన్యంగా ఉంటుంది. ప్రథమ వారంలో విమర్శలు ఎదుర్కొనవచ్చు. శుభకార్య సంబంధిత విషయాల వలన వ్యయం అంచనాలను మించుతుంది కూడా.
ఖర్చులపైన నియంత్రణ అనేది చాలా అవసరం. వ్యాపార వర్గం వారు ఆకస్మిక ధన నష్టం కలగకుండా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ జీవితంలో స్థానచలన ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. లక్ష్యాలను చక్కగా పూర్తి చేయగలుగుతారు. సంతానానికి ఉత్తమ జీవితం లభిస్తుంది. స్త్రీలకు భోగ భాగ్యాలు ఉన్నాయి. సోదర వర్గం వారి వలన లాభం. కళతర విషయాలు కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలు అయితే ఎదుర్కొనవచ్చని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదా, ఈ కుంభరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఈ కుంభరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అయితే చూడబోతున్నారు. ముఖ్యంగా వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి కొంతమంది శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు చిక్కుకుంటుంటారు. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడూ కార్యరూపం దాలుస్తా ఎవరికి తెలియదు. కుంభరాశి వారిది ప్రేమతత్వం అనే చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో వీరికి తెలియదు. ప్రపంచం ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఎటువంటి అపేక్ష కూడా ఉండదండి. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులు కష్టం కలిగితే వీరు చాలా బాధలు పడతారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.